మొత్తంగా ఈ దేశంలో గనక టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే కీలక మార్పులు భూములకు సంబంధించి వస్తాయి. అందులో మొట్టమొదటి మార్పు ఏంటంటే, భూములకి ఇప్పుడున్న ఇన్ని రిజిస్టర్లు ఉండవు, కేవలం 2, 3 భూముల రిజిస్టర్స్ ఉండబోతున్నాయి. ఈ రోజున తెలంగాణ తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, ఇటు తెలంగాణ అయితే సేతువా నుంచి మొదలుకొని కాసరా, చేసాల, పహానీలు, ఈ విధంగా ఇప్పుడు 1B record, ఇప్పుడు ధరణి రికార్డు, ఇన్ని రికార్డులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో RSR, SFA నుంచి మొదలుకొని ఏటేటా అడంగళ్ళు, 10-1 అని తహసీల్దార్ ఆఫీస్లో ఉండే రికార్డులు, గ్రామ లెక్కలు ఒక ఇంతకుముందు 29, 30 ఉండేటి ఇప్పుడు 11 గ్రామ లెక్కలు, తెలంగాణలో ఒక 11 గ్రామ లెక్కలు, తర్వాత రిజిస్ట్రేషన్ కార్యాలయంలో 1-2 రిజిస్టర్లు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర, ఎన్విరాన్మెంట్, వక్ఫ్, ఇట్లా వివిధ శాఖల దగ్గర వాళ్ళ భూములకు సంబంధించిన వివరాలు, ఒక భూమికి సంబంధించి ఎన్నో రికార్డులు, రిజిస్టర్లు ఉండే దశ నుంచి టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వస్తే 2 లేదా 3 రిజిస్టర్లే ఉంటాయి. ఒకటి టైటిల్ రిజిస్టర్ అంటారు, 2 వివాదాల రిజిస్టరు, మూడోది భూములపై జరిగిన లావాదేవీలని రిజిస్టర్ నమోదు చేయడం కోసం ఒక రిజిస్టర్, అందులో మార్టిగేజ్ చేసినప్పుడు కానీ ఇతరత్ర ఏమైనా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసినప్పుడు నమోదు చేయడానికి. ఇందులో అతి కీలకమైనది ఒకటే ఒకటి, దాన్నే టైటిల్ రిజిస్టర్ అంటాం. అంటే ఒక్కసారి ఈ టైటిల్ రిజిస్టర్లో కనుక పేరు నమోదైతే భూ యజమానిగా ఇంకా ఆ భూమి ఆ వ్యక్తికి చెందిందే అనే భరోసా ప్రభుత్వమే కల్పిస్తుంది. ఈ టైటిల్ రిజిస్టర్లో ఏదైతే వివరాలు వస్తాయో ఇంకా అవే అంతిమం. 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల లోపల ఎవరు అభ్యంతర పెట్టకపోతే ఆ టైటిల్ రిజిస్టర్లో ఉన్న వివరాలే ఫైనల్ అయిపోతాయి. ఒకవేళ ఎవరైనా అభ్యంతరం పెట్టి అతను భూ యజమాని కాదు, ఇంకొక వేరే వాళ్ళకి హక్కులు ఉన్నాయని కనుక ఏదైనా అభ్యంతరం పెట్టినట్లయితే డిస్ప్యూట్ రిజిస్టర్లో నమోదు చేసి ఆ తర్వాత ఆ వివాద పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ టైటిల్ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఒకసారి టైటిల్ రిజిస్టర్లో నమోదు అయిపోయినాక ఇంకా అది ఫైనల్ అవుతుంది. అంటే ఒక పెద్ద మార్పు ఏం జరుగుతుందంటే, రకరకాల భూములకి ఇన్ని రిజిస్టర్ల స్థానంలో కేవలం ఒకే ఒక్క రిజిస్టర్ ఉండబోతుంది. టైటిల్ గ్యారంటీ చట్టం కనుక వస్తే ఇక పాత రికార్డులన్నిటికీ ఒక ఇనుప తెర పడుతుంది. ఇంకా పాత రికార్డులతో పని ఉండదు, పాత రికార్డుల జోలికి వెళ్లాల్సిన పని లేదు, పాత రికార్డులతో లింకు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. టైటిల్ రిజిస్టర్లో ఏది ఉంటే అదే అంతిమంగా పరిగణించబడుతుంది. కేవలం వివాదాలు మొదట్లో ఏమైనా వచ్చినప్పుడు వాటి పరిష్కారానికి తాత్కాలికంగా ఈ టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చినాక 2 ఏళ్ల వరకు 3 ఏళ్ల వరకు పాత రికార్డుల ఆధారంగా వివాద పరిష్కారాలు జరుగుతాయి. కానీ ఒకసారి టైటిల్ రిజిస్టర్ ఆ ఎంట్రీ ఫైనల్ అయిపోయిన తర్వాత, అంటే 3 ఏళ్ల లోపల ఎవరైనా అభ్యంతరం పెట్టకపోయినా, ఒకవేళ అభ్యంతరం పెట్టినా వివాద పరిష్కారం అయిన తర్వాత ఎంట్రీ చేస్తే ఇక ఆ ఎంట్రీని సాక్ష్యంగా పరిగణించాలి. కానీ పాత రికార్డులకి వెళ్ళడానికి వీలుండదు. దాన్నే ఐరన్ కర్టన్ ప్రిన్సిపల్ అంటారు. అదనమైన అంశం ఏంటంటే ఈ రికార్డులో ఉన్న ఎంట్రీకి ప్రభుత్వమే భరోసా ఇస్తుంది కాబట్టి ఒకవేళ టైటిల్ రిజిస్టర్లో పేరు వచ్చిన తర్వాత కూడా అసలైన భూ యజమానికి ఏదైనా నష్టం జరిగినట్లయితే, వివాదం ఏర్పడి భూమి మీద హక్కులు కోల్పోవాల్సి వచ్చినట్లయితే ఈ భరోసా ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ భరోసా నెరవేర్చడం కోసం టైటిల్ ఇన్సూరెన్స్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ టైటిల్ ఇన్సూరెన్స్ డబ్బుల నుంచి భూ యజమానికి డబ్బులు చెల్లించాల్సి, ఎవరైతే భూ యజమాని నుండి నష్టపోతాడో ఆ వ్యక్తికి టైటిల్ ఇన్సూరెన్స్ ద్వారా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు, మ్యూటేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే ఫీజులు వసూలు చేస్తారో ఆ డబ్బుల నుంచి కొంత తీసుకొని ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపు జరుగుతుంది. ఎప్పుడైనా నష్టం జరిగినప్పుడు అందులోకి వెళ్ళి డబ్బులు చెల్లిస్తారు. ఈ విధంగా టైటిల్ గ్యారంటీ వస్తుంది. ఒకే ఒక రికార్డు ఉంటుంది కాబట్టి ఇదే కంక్లూజివ్ రికార్డ్ అవుతుంది. టైటిల్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. ఈ మూడు కొత్తగా ఈ టైటిల్ గ్యారంటీ చట్టం రావడం వల్ల. భూ వివాద పరిష్కారాల విషయానికి వచ్చినట్లయితే జిల్లాకు ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో అపిలేట్ ట్రిబ్యునల్ ఏర్పాటు జరుగుతుంది. Land titling tribunal, land titling appellate tribunal పేరుతోటి భూ వివాదాల పరిష్కారం కోసం ఏవైతే ఈ వివాదాల రిజిస్టర్లో నమోదైన ఉంటాయో ఆ వివాదాలని పరిష్కారం చేయటం కోసం జిల్లాకు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు, ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుపై ఒక అప్పీల్ చేసుకోవడం కోసం రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. టైటిల్ గ్యారంటీ చట్టం కనుక మనం చేసినట్లయితే ఈ రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుల మీద హైకోర్టు కూడా వెళ్ళడానికి అవకాశం కల్పిస్తారు. ఇది వివాద పరిష్కార వ్యవస్థ. ఇప్పటిలాగా ఇక్కడ ఈ రెవెన్యూ కోర్టులకు వెళ్ళటం కానీ లేదా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ వివాదాలన్నీ కూడా ఈ ప్రత్యేకమైన ట్రిబ్యునల్కి పంపించే ఏర్పాటు టైటిల్ గ్యారంటీ చట్టంలో ఉంటుంది. రిజిస్ట్రేషన్ల విషయానికి వచ్చినట్లయితే రిజిస్ట్రేషన్లు ఎక్కడైనా చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అది గ్రామ స్థాయిలో గ్రామ సచివాలయంలో చేయొచ్చు, మండల కేంద్రంలో కానీ ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం దీనివల్ల వస్తుంది. ఎందుకంటే టైటిల్ రిజిస్టర్ ఒకే ఒక రిజిస్టర్లోనే అన్ని వివరాలు నమోదవుతుంటాయి కాబట్టి అది కంప్యూటర్ ద్వారా ఫ్రీజ్ అయి ఉంటాయి. అంటే ఎవరు పడితే వాళ్ళు మార్పు చేర్పులు చేయడానికి ఉండదు కాబట్టి బ్యాంకు లావాదేవీలు ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా భూముల రిజిస్ట్రేషన్ని గ్రామ సచివాలయంలోనూ, ఇంకా అవసరమైతే ఊర్లో ఉన్న ఒక కిరాణం కొట్టులో కూడా భూముల రిజిస్ట్రేషన్ చేసుకునేంత సులభంగా ఈ వ్యవస్థ ఉంటుంది.